నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlog. ఉదయాన్నే పొగమంచు చూసారా? మా ఏరియాలో అయితే ఒక రెండు రోజుల టాంచి పొగమంచు అయితే బాగానే పడుతుంది. ఇంకా ఈ వీడియో శివరాత్రి రోజు తీసిన వీడియోనండి. శివరాత్రి రోజు కూడా మా ఏరియాలో ఇలా దట్టంగా పొగమంచు అయితే అలుముకొని అయితే ఉంది. మాకైతే ఇక్కడ ఇల్లు దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి వీడియోలో అంత బాగైతే కనిపించట్లేదు. అదే మిద్దెక్కితే మాత్రం దట్టంగా అయితే కనిపిస్తుంది అన్నమాట. మాది కొంచెం కాలనీగా ఉంటుంది కదా, అదే ఖాళీ స్థలంలో అయితే బాగైతే కనిపిస్తుంది అన్నమాట. ఇంకా నేను మార్నింగే లేచి ఈ అరగంట అయితే కడిగేసానండి. ఇంకా బయట అయితే ముగ్గు పెట్టి స్నానం చేసి అయితే వచ్చి ఇక్కడ లోపలైతే పెడుతున్నానండి ముగ్గు. మొత్తం అరుగంతా బాగా అయితే ఆరిపోయి ముగ్గు అయితే బాగా స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు గచ్చు కూడా మరీ ఆరలేదు, అలా అని మరీ తడిగా అయితే లేదు. ఇలాంటప్పుడు పెడితేనే ముగ్గు అనేది బాగా అయితే కనిపిస్తుంది అన్నమాట. ముగ్గు పెడితేనే అసలైన పండుగ వాతావరణంగా అయితే ఉంటుందండి. ఇంకా నేనైతే ముగ్గు అయితే పెట్టేశాను. ముగ్గు పెట్టిన తర్వాత కలర్స్ పెడితేనే మంచి లుక్గా అయితే ఉంటుంది అనమాట. ఇంకా అన్ని కలర్స్ పెట్టకపోయినా ఈ పసుపు కుంకుమ రంగులు పెడితే చాలు, ముగ్గే హైలైట్ అయిపోద్ది. ఇంకా ఈ ముగ్గు వల్ల ఇంటికే మంచి లుక్ అనేది వస్తుంది అన్నమాట. ఇంకా నేనైతే సింపుల్గా ఇలా మెలికల ముగ్గు అయితే పెట్టేశాను అన్నమాట. చూసారండి, ముగ్గుల వల్ల ఇంటికే కళ వచ్చింది కదా. ఇంకా బయట కూడా ఇలా అయితే పెట్టేశానండి. ఇంకా పెద్ద ముగ్గులు వేస్తే కలర్స్ అయితే ఎక్కువ వేయాలి, ఇంకా అక్కడే సగం టైం అయితే అయిపోతుందని నేనైతే సింపుల్గా ఇలా అయితే పెట్టేశానండి. వీడియోలో చూసారా, మంచు అయితే కురుస్తుందండి. టైం ఏడున్నర పైన అయితే అయ్యింది. సూర్యోదయం అయినా కూడా మంచు అయితే ఇలా అయితే కురుస్తుంది. అదే వర్షం పడేటప్పుడు తూర పడుతుంది కదా, అలా అయితే కనిపిస్తుంది మంచు, అలాగే కురుస్తుందండి. ఇంక ఈ మంచుకి ఉన్న గొంతు కూడా పోయి అందరికైతే జలుబులు అయితే చేసేస్తున్నాయి అన్నమాట. ఇంకా నేను వాకిట్లో ముగ్గు అయితే పెట్టేసి వచ్చి ఇలా బాలామృతంతో కుడుములు అయితే చేస్తున్నాను అన్నమాట. మా చిన్నోడికి అంగన్వాడీలో ఇస్తారండి ప్రతి నెల రేషన్ కింద. ఇంకా నేను ఈ బాలామృతంతోనే కుడుములు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ తీపి ఎలాగో సరిపోదని కొంచెం చక్కెర కూడా యాడ్ చేసేలేండి. అలాగే నీళ్ళతో కలిపేదానికంటే కొంచెం పాలు వేసి మిక్స్ చేస్తే టేస్ట్ బాగుంటుందని కొంచెం కొంచెం పాలు వేసుకొని మిక్స్ అయితే చేసేసాను. కుడుములు అయితే పెట్టేసాను. ఇంకా అవి ఉడికే లోపల
గడప ముగ్గు అయితే పెట్టాలనుకుంటున్నాను. పండుగలప్పుడు బయట ముగ్గు పెట్టి గడపకి ముగ్గు పెట్టకపోయామనుకో అంత లుక్గా అయితే అనిపించదు. ఏ మాటకా మాటబ్బా, పండుగలప్పుడు ఇలా గడపకి ముగ్గు పెడితేనే ఇంకా మంచి కలగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా నేను కొంచెం పసుపు గడపకి పూసేసి ముగ్గు అనేది పెడుతూ అయితే వస్తున్నాను. నేను ఎప్పుడన్నా సరే ఈ ముగ్గు పెట్టాలి ఆ ముగ్గు పెట్టాలని అయితే ముందైతే ఏమనుకోను, చేతికి ఏది వస్తే అది వేసుకుంటూ అయితే వెళ్ళిపోతాను అనమాట. ఇవాళైతే ఈ డిజైన్ అయితే వేస్తున్నాను. ఫైనల్గా గడప ముగ్గు అయితే ఇలా అయితే పెట్టాను అనమాట. ఇంకా ముగ్గులు పెట్టేసరికి ఇల్లంతా కలగా అయితే ఉందన్నమాట. నేనైతే పనంతా పిల్లలు లేవకముందే కంప్లీట్ అయితే చేసేస్తానన్నమాట. వాళ్ళు లేచిన తర్వాత ఎంత పనున్నా సరే అస్సలు అయితే కాదండి. అదే వాళ్ళు లేవకముందు గంటల్లో చేసే పని కూడా నిమిషాల్లో అయితే అయిపోతుంది, అలా అయితే ఉంటుంది. ఈ పొగమంచు చూసారా, ఇంకా అయితే ఏమైతే తగ్గలేదు. ఇంకా నేను గడప ముగ్గు పెట్టేసి తులసి కోటకు కూడా బొట్లు అయితే పెడుతున్నాను. మా వారైతే ఇవాళ శివరాత్రి కాబట్టి మైపాడు బీచ్కి అయితే వెళ్దామని అయితే అన్నాడు. కానీ ఇంత ఉదయాన్నే ఈ పొగమంచు చూసి నేనైతే వద్దనైతే అనేసాను. ఎందుకంటే ఈ మంచులో పిల్లల్ని తీసుకెళ్తే ఇంకా మళ్ళీ జ్వరాలు జలుబులు అన్నీ అయితే వస్తాయని ఈ ఇంట్లో దీపం పెట్టుకొని గుడికైతే వెళ్దామని అయితే అనుకుంటున్నాను. మా వారిని అడిగితే చేలో మందు కట్టాలి, నువ్వు ఇంట్లో దేవుడికి పెట్టుకో, మనం సాయంత్రం గుడికి వెళ్దామని అయితే చెప్పేసి చేలోకైతే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేను ఇంట్లో పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. టైము ఉదయం తొమ్మిది అవుతున్నా పొగమంచు అయితే ఏం తగ్గట్లేదు. సూర్యుడు కూడా మసక మసకగా కనిపించి కనిపించినట్టయితే ఉంటున్నాడు. నేను చెప్పాను కదా, మాకు కింద నుంచి చూస్తే అంత పొగమంచు అయితే కనిపించదు, ఎందుకంటే ఇళ్ళన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి. అదే మిద్ది మీదకి ఎక్కి చూస్తే మాత్రం మొత్తం పొగమంచు అయితే ఇలా అయితే కనిపిస్తుంది. ఇంకా సూర్యుడు కూడా మసగ్గా అయితే కనిపిస్తున్నాడు అనమాట. పల్లెటూరి వాతావరణాన్ని ఆస్వాదించాలంటే మాత్రం అది ఉదయాలటప్పుడనే చెప్పాలి. ఎందుకంటే ఈ పొగ మంచుతో అలాగే పక్షుల అరుపులతో సూర్యోదయంతో చాలా అందంగా అయితే ఉంటుందన్నమాట.
ఉదయం ఫైవ్కి లేచి పనులన్నీ చేసి దేవుడికి పెట్టేసరికి టైం తొమ్మిది అయితే అయిపోయింది. ఇంకా మా వారు ఎలాగో చేలోకి వెళ్ళిపోయాడని పిల్లల కోసము అలాగే నా కోసం ఉప్మా అయితే చేశానన్నమాట. ఇంకా సాయంత్రము ఫోర్ థర్టీ ఎప్పుడైతే అనిపించింది నాకు కూడా ఒకసారి బీచ్కి అయితే వెళ్దామని పిల్లల్ని తీసుకొని మా వారు మేమైతే బీచ్కి అయితే వెళ్తున్నాము. మాకైతే మైపాడు బీచ్ అయితే దగ్గర. మైపాడు బీచ్లో ఒడ్డున శివాలయం అయితే ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ పెద్ద శివలింగం కూడా ఉంటుందండి. అక్కడ అందరూ పాలాభిషేకం అయితే చేస్తుంటారు. బండికి పార్కింగ్ ఫీజు ఆ బీచ్ దగ్గరే మామూలుగా అయితే వసూలు చేస్తారండి. ఇవాళ శివరాత్రి కాబట్టి క్రౌడ్ ఎక్కువ ఉండేసరికి ఒక కిలోమీటర్ ముందు నుంచే వసూలు అయితే చేస్తున్నారనమాట. బండికైతే ఇరవై రూపాయలు అయితే కట్టించుకుంటారు. ఇంకా మేము బీచ్ దగ్గరకు వచ్చేసరికి సాయంత్రం టైము ఫైవ్ థర్టీ అలా అయితే అవుతుందన్నమాట. ఆ టైంలో అందరూ ఇక్కడ శివాలయం ఉండేసరికి జాగరణం చేసేదానికి చాలా మంది అయితే వస్తున్నారు అనమాట. ఇవాళ బీచ్ అంతా ఎటు చూసినా కిటకిటలాడుతున్నారు. ఇంకప్పుడే సూర్యాస్తమయం కూడా అవుతుందన్నమాట. బీచ్ ఒడ్డున ఇలా ఇసుకతో అయితే శివలింగం చేసి ముగ్గేసేసరికి అలలు అయితే వచ్చేస్తున్నాయి. కొంచెం దూరంగానే కూర్చున్నాను కానీ ఇంకా సూర్యాస్తమయం అవుతుంది. ఇంకా ఆ టైంలో ఇంకా అలలు అనేవి ఎక్కువగా అయితే ఉంటాయి. ఇంకా ముగ్గేస్తున్నా మళ్ళీ పోతుందని గబగబా ఏదో చిన్న ముగ్గు అయితే వేసేసాను. పాలుతో అలాగే నీళ్ళతో అభిషేకం అయితే చేసేసి మళ్ళీ సముద్రంలోనే కలిసిపోయేటట్టు అయితే చేస్తారు. ముందు ఇలా ఇసుకతో శివలింగం చేసి పూజ చేసిన తర్వాత సముద్ర స్నానం అనేది చేయాలన్నమాట. నాతో పాటు మా పెద్దోడైతే సముద్ర స్నానం చేసేదానికి రెడీగా ఉన్నాడు, కానీ నేనే పిల్లల్ని వద్దనైతే చెప్పేశాను. అప్పటికే సూర్యాస్తమయం అవుతుంది కదా, ఇంకా అలలు వేగం కూడా ఎక్కువగానే ఉంది. ఇంకా శివరాత్రి దాకా చలి అనేది ఎక్కువగా ఉంటుంది. శివరాత్రి అయిపోయిన తర్వాత చలి అనేది తగ్గి ఎండాకాలం అనేది స్టార్ట్ అయిపోద్ది. ఇంకా నేనైతే అభిషేకం అయిపోయిన తర్వాత నేను ఒక్కదాన్ని అయితే సముద్ర స్నానం అయితే చేశాను. చేసి ఇక్కడ పక్కన శివాలయంలో పెద్ద శివలింగం అయితే ఉంటుందన్నమాట. ఇంకా అక్కడైతే పాలాభిషేకం అవి చేద్దామని.
నువ్వు నువ్వు కూడా పో మమ్మీ కాడికి. కూర్చో.
నేనైతే శివయ్య మీద పాలు అభిషేకం చేసి మా వారికి అయితే ఇచ్చాను. ఇంకా మా వారు మా చిన్నవాడైతే పోస్తున్నారు. ఇక్కడ మైపాడికి రావడానికి కారణం ఈరోజు శివయ్యకి స్వయంగా అభిషేకం చేయొచ్చు అనే ఒకే ఒక కారణంతో అయితే వచ్చామండి. మా ఊర్లో అయితే ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా అయితే శివాలయంలో అయితే చేస్తారు అభిషేకము. కానీ మా వారు పనికి వెళ్ళేసరికి ఇవాళ అభిషేకానికి వెళ్ళలేకపోయాము. అదే మైపాడులో అయితే ఎప్పుడన్నా చేసుకోవచ్చని ఇలా అయితే మైపాడికి అయితే వచ్చాము. సముద్రం ఒడ్డున బీచ్ అయితే చాలా అందంగా ఉంటుందండి. ఇక్కడ కొంచెం హైట్గా ఉండేసరికి ఇక్కడ నుంచి చూస్తుంటే తీరం అంతా బాగా అయితే కనిపిస్తుంది. టైము ఆరున్నర అయితే అయింది, కానీ అప్పుడప్పుడే చీకటి అనేది వస్తూ ఉంది. ఇక్కడ మైపాడులో సముద్రంలో తెప్పోత్సవం అయితే చేస్తారంట. అది నైట్ తొమ్మిది అయితే అవుతుందని అయితే చెప్తున్నారు. ఇక్కడ పదేళ్ళ నుంచి తెప్పోత్సవం అయితే చేస్తున్నారు. నేనైతే ఎప్పుడూ చూసింది లేదు. మా వారైతే రెండు మూడు సార్లు దాకైతే వచ్చున్నాడు. అంత పొద్దుపోయి మమ్మల్ని అయితే ఎప్పుడైతే తీసుకురాలేదు. మేమైతే బీచ్ దగ్గర సెవెన్ దాకైతే ఉండేము. ఇంకా తెప్పోత్సవం అనేది కొంతమంది ఎయిట్ థర్టీ అన్నారు, కొంతమంది నైన్కి స్టార్ట్ అవుతుంది అని అయితే చెప్పారు. ఇవాళ ఉపవాసం అయితే ఏం లేను, కానీ శివరాత్రి అని దీపం అయితే పెడదామని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ తెప్పోత్సవం చేస్తారని చెప్పాను కదా. తెప్పంటే బయట చేసి తీసుకొని వెళ్ళరండి. అక్కడే సముద్రం లోపలే రెండు పడవల్ని ఒకటిగా చేసి అక్కడే మొత్తం అయితే డెకరేషన్ అయితే చేస్తారనమాట. ఇంకా దేవుడిని పడవలు అయితే తీసుకొని వెళ్ళి అక్కడైతే పెట్టి ఇంకా తెప్పోత్సవం అయితే చేస్తారు. నదిలో తెప్పోత్సవం చూడడం వేరంట, అలాగే సముద్రంలో తెప్పోత్సవం చూడడం వేరు. నదిలో అంటే అలలు అయితే ఏమి ఉండవు కదా, అదే సముద్రంలో అంటే ఒక పక్క అలలు, అలాగే టపాసులు కూడా ఒక రెండు మూడు పడవల్లో అయితే తిరుగుతూ అయితే కాలుస్తారు. అలా అయితే ఉంటుందంట. ఇదంతా మా వారు చెప్తే వినిందే కానీ నేనైతే చూడలేదు. అలాగే ఎప్పుడన్నా మా వారు వీడియోలు అయితే తీసుకొస్తాడు ఫోన్లో, అవి చూసి అయితే నేనైతే చెప్తున్నాను. నేను బీచ్లో సూర్యోదయం అయితే చూశాను, కానీ ఫస్ట్ టైం సూర్యాస్తమయం అయితే చూశాను. సూర్యాస్తమయం కూడా చాలా అంటే చాలా బాగైతే నచ్చింది. అందులో ఈరోజు శివరాత్రి రోజు చాలామంది జనాలు, ఎక్కడ చూసినా వాళ్ళేనండి. అభిషేకాలు అయితే మేము వెళ్ళినప్పుడు ఎలా ఉందో క్యూ, ఇంటికి వచ్చేటప్పుడు కూడా అలాగే ఉందండి క్యూ. అంటే ఏడున్నర అప్పుడు కూడా అంత జనాభా అయితే ఉన్నారు ఇంకా క్యూలో. ఆ శివాలయం ఎదురుగా దీపం అయితే పెడుతున్నాను. ముగ్గు ఇవన్నీ ఇంటి దగ్గర నుంచే తెచ్చేయాలండి. ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను. ఇవాళ మార్నింగ్ అయితే శివరాత్రి రోజు ఎక్కడికి వెళ్ళలేకపోయాము అని అయితే కొంచెం బాధ అయితే వేసింది. కానీ ఇంకా సాయంత్రము ఇలా మైపాడుకు వచ్చి అభిషేకం చేసి దీపం పెట్టి ఇంకా వెళ్ళేసరికి మనసు అయితే ప్రశాంతంగా అయితే ఉంది. ఇంకా బండి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలా బీచ్ పక్కనైతే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. డే టైంలో సముద్రం ఎంత బాగుంటుందో నైట్ టైం కూడా అంతే బాగుందండి. నేనైతే ఎప్పుడు నైట్ టైంలో సముద్రాన్ని చూసింది లేదు, ఇది ఫస్ట్ టైము. ఒకవైపు అలలు శబ్దము, ఇంకో పక్క అలలు చూస్తుండేసరికి చాలా బాగైతే అనిపించింది. అలలు పాల కెరటాల్లాగైతే ముందుకైతే వస్తుంటే చాలా బాగుంది. ఇంకా పౌర్ణమి రోజు అయితే ఇంకా చాలా బాగుంటుంది అని అయితే అనిపించింది. ఇంకా వెళ్ళేటప్పుడు బండి పార్కింగ్ దగ్గర మా పెద్దోడైతే బజ్జీలు అయితే అడిగాడు. ఇంకా అందరం అయితే బజ్జీలు తినేసి ఇంటికి వచ్చి మళ్ళీ పిల్లలకి స్నానాలు అలాగే అన్నం అయితే వండేసాను. ఇంకా మేము స్నానం చేసి ఇంట్లో దీపం పెట్టేసి మా ఊరు శివాలయానికి అయితే బయలుదేరాము. అక్కడ మైపాడులో దీపం పెట్టాను, కానీ దర్శనం అయితే చేసుకోలేకపోయాము, గుడి లోపలికైతే వెళ్ళలేకపోయాము. ఎందుకంటే క్యూ అయితే పెద్ద క్యూ అయితే ఉండిందండి. దర్శనానికైతే గంట పైన అయితే పడుతుంది. ఇంక అందుకోసమే ఇంటికైతే వచ్చేసి స్నానం చేసి ఇలా మా ఊరి శివాలయంకి అయితే వచ్చాము. శివయ్య దర్శనం కూడా బాగైతే జరిగిందండి. ఈ వీడియో ఇక్కడ తాపేస్తున్నాను. మా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోబాకండి. Please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.